ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబానిది ఒక ప్రత్యేక రాజకీయ శైలి. సుమారు తొంభైవ దశకం నుంచి మాగుంట కుటుంబం జిల్లా రాజకీయాల్లో ఉంది. ఎదురే లేకుండా ప్రకాశం జిల్లా రాజకీయాలను శాసిస్తూ వస్తుందా కుటుంబం. అయితే ఈ కుటుంబం నుంచి మరో యువ యువకుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారా? ఆ వారసుడు గత ఎన్నికల్లోనే రాజకీయ అరంగేట్రం చేయాలని ప్రయత్నించినా కాలం కలిసి రాలేదా? రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం నుంచి మరో వారసుడు వస్తున్నాడని ప్రస్తుతం ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు ప్రకటించారు. తన పుట్టినరోజు వేడుకల్లో తన మనసులో ముచ్చట వెల్లడించారు. అయితే శ్రీనివాసులు రెడ్డి తన రాజకీయ వారసుని రంగంలోకి దింపి తాను రెస్ట్ మోడ్లోకి వెళ్తారా? ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? Let's watch the story.
Magunta Subbarami Reddy కుటుంబానిది నెల్లూరు జిల్లా. అయినా ప్రకాశం జిల్లాలోనే వారి రాజకీయమంతా. మాగుంట సుబ్బరామిరెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒంగోలు ఎంపీగా రాజకీయ అరంగేట్రం చేశారు. అప్పటి నుంచి మాగుంట కుటుంబం రాజకీయాల్లో కొనసాగుతోంది. ఒంగోలు ఎంపీగా మాగుంట కుటుంబానికి ఓ ప్రత్యేక అనుబంధమే ఉందని చెప్పొచ్చు. సుబ్బరామిరెడ్డి అనంతరం మాగుంట పార్వతమ్మ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎంపీగా పలుమార్లు విజయం సాధించారు. పార్టీ ఏదైనా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇక్కడ అత్యధిక సార్లు గెలిచిన ఎంపీగా రికార్డు నెలకొల్పారు. మాగుంట కుటుంబం మొదట కాంగ్రెస్ పార్టీ తరపున రాజకీయ అరంగేట్రం చేసిన అనంతరం అనేక రాజకీయ పరిణామాలతో తెలుగుదేశం పార్టీ వైసీపీలోకి జంప్ చేశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరపున ఒంగోలు ఎంపీగా పోటీ చేసి కూటమి అభ్యర్థిగా గెలిచారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులలో ఒంగోలు ఎంపీగా ఐదు సార్లు గెలిచారు. నవ్యాంధ్ర ఏర్పాటు సమయంలో మాగుంట కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. అనంతరం వైసీపీలోకి జంప్ అయ్యారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీలోకి వెళ్లారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనే మాగుంట తన వారసుడు మాగుంట రాఘవరెడ్డితో రాజకీయ అరంగేట్రం చేయిద్దామని ప్లాన్ వేశారు. ఆ దిశగా పావులు కూడా కదిపారు. ఆనాటి పరిణామాల క్రమంలో స్వయంగా తానే ఎంపీ బరిలో దిగటం, గెలవటం జరిగిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో మాగుంట వైసీపీ తరపున ఎంపీగా ఉన్నారు. తన వారసుడు రాఘవను ఒంగోలు ఎంపీగా పోటీ చేయిస్తానని స్వయంగా శ్రీనివాసులు రెడ్డి ప్రకటించారు. ఎన్నికలకు ముందు సుమారు రెండేళ్ల ముందు నుంచి రాఘవరెడ్డి రెగ్యులర్గా ఒంగోలు రావటం, నియోజకవర్గాల్లో తిరగటం, పరిచయాలు పెంచుకోవటం, సేవా కార్యక్రమాలు చేయటంతో రాజకీయ అరంగేట్రానికి దాదాపు ట్రాక్ మొత్తం సిద్ధం చేసుకున్నారనే టాక్ బలంగా వినిపించింది. అన్నీ కలిసొస్తే మాగుంట తనయుడు రాఘవ వైసీపీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగేవారు.
అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఢిల్లీ లిక్కర్ కేసులో రాఘవ పేరు నిందితుడిగా తెరపైకి వచ్చింది. దీంతో రాఘవకు వైసీపీ టికెటు నిరాకరించింది. అంతేగాక శ్రీనివాసులు రెడ్డికి కూడా టికెటు ఇచ్చేందుకు నో చెప్పింది వైసీపీ హైకమాండ్. దీంతో ఆఖరి నిమిషంలో మాగుంట వైసీపీకి గుడ్ బై చెప్పి సైకిల్ సవారీ చేశారు. అయినా అప్పటికే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో రాఘవ పేరు ఉండటంతో తెలివిగా అప్పటి కూటమి పార్టీ తనయుడికి బదులు శ్రీనివాసులు రెడ్డికే ఒంగోలు ఎంపీ టికెటు ఆఫర్ చేసింది. అలా శ్రీనివాసులు రెడ్డి తన విన్నింగ్ ట్రాక్ని పదిలపరుచుకున్నారు. అయితే మాగుంట ఏ పార్టీలో ఉన్నారనేది చూడకుండా గుడ్డిగా ఫాలో అయ్యేవారు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కువగా ఉంటారు. ఇందుకు మాగుంట స్టైల్ ఆఫ్ రాజకీయం అని చెప్తుంటారు. ప్రతి ఒక్కరినీ పేరు పెట్టి పిలవటం, ఎవరు ఏ కార్యక్రమానికి పిలిచినా నో చెప్పకుండా వెళ్లటం ఆయన ప్రత్యేకత. కులాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పోవటం శ్రీనివాసులు రెడ్డి నైజం. అందుకనే మాగుంట అంటే ప్రకాశం జిల్లా రాజకీయాల్లో బ్రాండ్ అని అంటుంటారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా ప్రజలు మాగుంట కుటుంబాన్ని ఆదరిస్తూ ఉన్నందుకు నేను కృతజ్ఞుడిని అని చాలాసార్లు శ్రీనివాసులు రెడ్డి స్వయంగా చెప్పారు. ఈ క్రమంలో శ్రీనివాసులు రెడ్డి తన రాజకీయ వారసుడు రాఘవను గత ఎన్నికల్లో రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలని భావించారు. అయితే ఆ ప్లాన్ కుదరలేదు. తాజాగా అక్టోబర్ పదిహేనున తన పుట్టినరోజు వేడుకల్లో మాగుంట తన అభిమానుల సమక్షంలో రాబోయే ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా రాఘవ పోటీ చేస్తారని ప్రకటించారు. ఇందుకు టీడీపీ అధినేత చంద్రబాబు కూడా గత ఎన్నికల సమయంలోనే మాట ఇచ్చారని కూడా చెప్పారు మాగుంట. రాబోయే పార్లమెంటు ఎన్నికలకు కనీసం మూడేళ్ల సమయం ఉన్నప్పటికీ తన వారసుడు రాఘవ పేరు మరోసారి ప్రస్తావించారు శ్రీనివాసులు రెడ్డి. తను ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన తనయుడి రాజకీయ ప్రస్థానం చూడాలని ఆశిస్తున్నారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి. భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉన్నా మాగుంట ఫ్యామిలీ నుంచి మరో రాజకీయ వారసుడొస్తున్నారన్న టాక్ మొదలైంది.